హాయ్ హరి ఓం ఎవ్రీవన్, అందరు బాగున్నారమ్మా? నేను బాగున్నాను. ఇది పిల్లలకి పెద్దలకి అందరికి కూడా మనకు అన్నీ తెలుసు, కానీ మీతో పంచుకుంటున్నాను. ఇదిగమ్మా ఫ్లవర్ వాజ్ బాగుందా? ఫస్ట్ వినాయకుని తలుచుకోవాలి. ఓ I for ఓం ప్రణమ్య శిరసా దేవం గౌరీపుత్రం వినాయకం భక్తవాసం స్మరే నిత్యం ఆయు కామార్థ సిద్ధయే. ఇవాళ టాపిక్ ఏంటంటే బామ్మ మాట బంగారు మాట అని నేను ఫ్రూట్స్ గురించి చెప్పాలనుకుంటున్నానమ్మా. ఇవి చూసారా, ఇదన మా వాటర్ మిలన్. ఇది చెట్టు చూడలేదు నేను, ఇదోన బెంగళూరులో చూశాను, ఇక్కడ అమెరికాలో చూశాను. మీలో ఇక్కడ ఉన్న చెట్లు ఎంతమంది చూశారు? నా కామెంట్ ద్వారా చెప్పండి. నావి ఎవరికి నచ్చటం లేదనుకుంటున్నాను, కానీ ఎవరికి నచ్చినా నచ్చపోయినా నా మనసు తగ్గట్టు నేను పెట్టాలనుకుంటున్నానమ్మా. ఇరవై మంది సబ్స్క్రైబులు చేసుకున్నారు. నాకు చాలా సంతోషం వేసింది. నాలో టాలెంట్ ఏం లేకపోయినా వాళ్ళు చేశారు. వాళ్ళ కోసమైనా నేను ఇంప్రూవ్ చేసుకోవాలి టాలెంటు, శ్లోకాలు అన్నీ కూడా. ముందు ముందు నేను నవంబర్లో బెంగళూరు వెళ్తాను. అక్కడైతే నా స్టూడెంట్స్ వాళ్ళు ఉన్నారు, చక్కగా శ్లోకాలు అవన్నీ చెప్పచ్చు. ఇది అమెరికా, మనం ఎవరితో మాట్లాడేము. ఒకవేళ మనం మాట్లాడుతా అన్నా కూడా అమెరికా వాళ్ళు హాయ్ చెప్పేసి వెళ్ళిపోతారు. వాళ్ళు ఫోటోలు తీసుకోవడానికి కూడా ఇష్టపడరు అన్నమాట. మన అమెరికాలో ఉన్న మన తెలుగు వాళ్ళతో వాళ్ళు ఇద్దరి దగ్గరకు వచ్చి సబ్స్క్రైబ్ చేసుకున్నారమ్మా. ఒక అబ్బాయిది శ్లోకం ఒక్కరితుండే చెప్పాడే, వాళ్ళు అమెరికా వాళ్ళే మాట. ఓకే సరే అమ్మా, ఇప్పుడు టాపిక్లోకి వెళ్దాము. ఇది పుచ్చకాయ, వాటర్ మిలోన్. మీరు ఎంతమంది చూశారు? నేనైతే ఈ చెట్టు చూడలేదు. ఇది ఈ చెట్టు చూశాను. ఇది దీని ఏదో అంటారమ్మా, ఆవకాడ ఏదో అంటారు. దీంతో ముక్క కోసుకొని తింటే వెన్నం పూస తిన్నట్టుంటుంది, ఎంత బాగుంటుందో. నాకు ఇష్టం. బెంగళూరులో కూడా నేను జ్యూస్ చేసుకొని తాగుతాను అనమాట. ఓకే, ఈ చెట్టు చూశాను. ఈ చెట్టు ఇది ఇక్కడ ఉండవు, చాలా బాగుంటాయమ్మా. దీంట్లో గింజ ఉంటుంది, దీని పేరు ఏమో అంటారు. ఇక్కడ రకరకాల చెట్లు చూశాను, బోలు రకాలు చూశాను. ఇది మటుకు మన బెంగళూరులో ఉండదు.
ఇది యాపిల్. ఫస్ట్ నేను యాపిల్ ఎక్కడ చూశానంటే రెండు వేల పదిహేనులో నేను హిమాచల్ వెళ్ళానమ్మా. అక్కడే యాపిల్ చెట్టు ఫస్ట్ అనుభవం అది. యాపిల్ తెగ కోసుకున్నాం. అప్పుడు నాకు అరవై మూడేళ్ళు. భలే ఎంజాయ్ చేశాను. నేను మా ఫ్రెండు వెళ్ళాము, టూర్కి వెళ్ళామన్నమాట. ఇరవై రోజులు క్యాంపు అన్నీ చూసాము. యాపిల్ చెట్టు అదే ఫస్ట్ టైం చూడటం యాపిల్ చెట్టు. ఆరెంజ్ ఎప్పుడు చూస్తానో, మన వైపు ఆరెంజ్లు తక్కువ అనుకున్నాను. భలే కోసుకొని తినేసాం. అక్కడ మనకు ఊరికే కూడా ఇస్తారన్నమాట, ఎన్ని కోసుకున్నా ఎవరు అనరు. సరే, ఇక్కడ అమెరికాలో యాపిల్. మీలో యాపిల్ చెట్టు ఎంతమంది చేశారు? నా వీడియోస్ ఎక్కడికి వెళ్తున్నాయో కూడా తెలియదు. తణుకు వాళ్ళు చూస్తే బాగుండు. ఓకే, తర్వాత ఇది బనానా. ఇక్కడ మనకు బనానా చెట్టు నేను చూడలేదు. తణుకులో ఎన్నో బనానా చెట్లు ఉంటాయి. ఇక్కడ కూడా ఉన్నాయి. ఇక్కడ బెంగళూరులో వెళ్ళినప్పుడు మా వీడియో చూపి బనానా చెట్లు తోట చూపిస్తానే మీకు, మా అపార్ట్మెంట్లో తోట. ఓకేనా? ఇది ఈ చెట్టు చూశాను నేను. చూసినప్పుడు ఎన్ని, రెండు మూడు, వన్ టూ త్రీ ఫోర్ ఆరెంజ్ ఇక్కడ పిచ్చిగా కాస్తాయి అమెరికాలో. త్రీ ఫోర్ నిమ్మ. ఇది బెంగళూరులోనూ కూడా చూశాను నిమ్మ చెట్టు. అమెరికాలో అయితే ఎర్రగా ఉంటాయి. ఇది అమెరికా ఫ్రూటే ఇప్పుడిప్పుడే వస్తున్నాయి, ఇంకా పెద్ద కాయలు రావటం లేదు. ఇది దానిమ్మ, మన వినాయక చవితి కట్టిన దానిమ్మ. ఇవన ద్రాక్ష. ఓకే, మొత్తం one two three four five six seven eight nine nine ఉన్నాయమ్మా. నైన్లో నేను చూసింది one two three four five six seven eight eight చూశాను. మీరు కూడా ఏంటి చెట్లు చూసినప్పుడు, పరిసరాలు చూసినప్పుడు చక్కగా ఫోటోలు తీసుకొని పిల్లలకి అవి విడమర్చి చెప్పారనుకోండి, ఈ ఫ్రూ ఈ వీటిలో ఏ ఫ్రూట్ తిన్నా కూడా చాలా ఆరోగ్యానికి మంచిది మాట. ఇది నారింజ అనుకోండి. చిన్నప్పుడు మేము నేర్చుకున్న పాట పిల్లలు మీకు చెప్తాను, వింటారా?
పెద్దవాళ్ళు కూడా నాకు పిల్లల కింద సమానమే, ఎందుకంటే నాకు పెద్ద వయసు కాబట్టి. ఇది నారింజకాయ అనుకోండి. నారింజకాయ నిన్ను చూడగానే నా నోరు ఊరుచున్నది, తొన తీసి తినగా అబ్బబ్బ పులుపు, తిననే తినను, జ్యూస్ చేసుకొని తాగుతాను. బాగుందా? ఉంటా మీ శ్రీదేవి. లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్. హరి ఓం.